Hi everyone, welcome to our channel. అందరికీ తెలిసిన విషయమే, పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ సినిమా థియేటర్లో సందడి చేస్తుంది. అది ఎటువంటి సందడి అంటే మామూలు సందడి కాదు, ఒక బీభత్సమైన సందడి చేస్తుంది. సో మన గత వీడియోలో రివ్యూ అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియోలో ఓజీ సినిమా మొదటి 4 రోజులు ఎంత కలెక్ట్ చేసింది, ఏ ఏరియాలో ఎంత పెట్టింది అనేది మనం డిస్కస్ చేద్దాం. సో పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ సినిమా బాక్సాఫీస్ ముందు తుఫాను సృష్టిస్తోంది. అది ఎటువంటి తుఫాన్ అంటే మొదటి రోజు ఏకంగా 154 కోట్ల గ్రాస్ను వసూలు చేసి అత్యధికంగా ఓపెనింగ్స్ రాబడిన 2025 చిత్రాలలో ఈ ఓజీ చిత్రం అనేది మొదటి స్థానంలో అయితే నిలిచింది. ఇందులో షేర్ విషయానికి వస్తే 70 నుండి 80 కోట్ల మధ్యలో ఉంటుందని ట్రేడ్ వర్గాల అంచనా. మొదటి రోజు భారీ ఓపెనింగ్స్ రాబట్టిన ఈ ఓజీ చిత్రం హిట్ టాక్ కూడా తెచ్చుకోవడంతో రెండవ రోజు కూడా హైప్ అనేది ఎక్కడా తగ్గకుండా 35 కోట్ల బిజినెస్ని అయితే చేయగలిగింది. ఈ రకంగా చూసినా మొదటి 2 రోజుల్లోనే 100 కోట్ల షేర్ను సాధించగలిగిన ఈ చిత్రంగా నిలిచింది. సో ట్రేడ్ వర్గాల అంచనా ప్రకారం ఈ ఓజీ చిత్రం అనేది మొదటి 3 రోజుల్లో 122 కోట్లను దాటేసిందని అయితే వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక్కడే మనం చూడవచ్చు పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏంటో. ఒక పవర్ఫుల్ చిత్రం ఆయనకి పడితే ఎలా ఉంటుందో ఈ ఓజీ చిత్రం అనేది దానికి నిదర్శనంగా అయితే నిలిచింది. ఇంకా ఓవర్సీస్ విషయానికి వస్తే ఓవర్సీస్లో పవన్ పవర్ దూసుకెళ్తుంది. ఇప్పటి వరకు అక్కడ 62 కోట్ల గ్రాస్ను వసూలు చేసి బ్రేక్ ఈవెన్ సాధించిన మూవీగా కూడా నిలిచింది. మొత్తానికి ఈ ఓజీ చిత్రం అనేది మొదటి 4 రోజులలో 230 నుండి 250 కోట్ల మధ్యలో ఈ గ్రాస్ టచ్ అయ్యిందని ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తున్నారు. ఏ రకంగా చూసినా మొదటి వారంలోనే ఈ ఓజీ చిత్రం అనేది 300 కోట్ల మార్కును దాటుతుందని ఈ ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తున్నారు. సో దీనికి ప్రధాన కారణం repeat audience and mass elevations ఉన్న సీన్స్ కనెక్ట్ అవ్వడం వల్ల ఈ కలెక్షన్స్ అనేటివి పెరిగే ఛాన్స్ అయితే ఉంది. సో ఇదండి ఓజీ చిత్రం యొక్క మొదటి 4 రోజుల కలెక్షన్స్ వివరాలు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇక ముందు వస్తూనే ఉంటాయి. నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే ఈ ఓజీ చిత్రం అనేది చాలా బాగుందండి. ఇప్పటికే నేను 2 సార్లు చూడడం జరిగింది. సో మీరు కూడా మీకు దగ్గరలో ఉన్న థియేటర్స్కి వెళ్ళి మూవీని చాలా ఎంజాయ్ చేయండి. మీకు బీజిఎం ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. So until then, bye bye. OG Ojas Gambheera.